ఉమ్మడి అనంతపురం జిల్లా నల్లచెరువు మండలం బొమ్మిరెడ్డిపల్లి చిరుత సంచరిస్తున్నట్లు గ్రామస్తులు తెలిపారు. శనివారం రాత్రి పొలం పనుల కోసం వెళ్లిన హరికృష్ణ అనే రైతు చిరుతను చూశారన్నారు. నల్లచెరువు ఎస్ఐకు అటవీశాఖ అధికారులకు స్థానికులకు సమాచారం అందించారు. అటవీశాఖ అధికారులు చిరుత సంచరించిన ప్రదేశంలో పరిశీలించగా అడుగులను బట్టి చిరుతపులిగా నిర్ధారించారు. చిరుతపులి సంచారం పట్ల గ్రామస్తులు అప్రమత్తంగా ఉండాలని పోలీసులను సూచించారు.
పోలీసు వారి విజ్ఞప్తి. ఈ దినము రాత్రి సుమారు 9 గంటలప్పుడు బొమ్మిరెడ్డిపల్లి గ్రామం నుంచి ప్రజలు ఫోన్ చేసి పులి తిరుగుతుందనే సమాచారము ఇవ్వగా నేను వెంటనే ఫారెస్ట్ అధికారులకి ఇన్ఫామ్ చేసి గ్రామంలోకి వెళ్ళి మేము ఫారెస్ట్ అధికారులు నల్లచెరువు మండలంలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామ పొలాల్లో పులి సంచరించే ప్రాంతాల్లో తిరగడం జరిగింది. అక్కడ పులి కాదు కానీ చిరుత సంచరిస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు గమనించారు. వాటి అడుగుజాడలు గమనించి చిరుత సంచరిస్తుందని చెప్పారు. ఇందు మూలంగా ప్రజలకందరికీ బొమ్మిరెడ్డిపల్లి, రాట్నాలపల్లి, జోగన్నపేట, పి కొత్తపల్లి ఈ గ్రామ ప్రజలు కొంత రాత్రి సమయాల్లో చిన్నపిల్లల్ని బయటికి పంపకుండా కొద్దిగా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏ చిన్న సమాచారం ఉన్నా ఈ వెంటనే డైల్ 100కి కానీ లేదంటే నా పోలీస్ నెంబర్కి, నల్లచెరువు మండల ఎస్ఐ గారి నెంబర్కి కానీ సమాచారం ఇవ్వగలరని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఎరకెడగున్నాడు చిరుతపులి సార్. అది కూర్చోంటే ఇంత కాదని కనపడింది సార్. అది ఎగిరి ఇట్లా దుంకింది. అక్కడ నుండి ఇంకో బండి వచ్చేలకు ఆడికి వచ్చింది, అది మళ్ళీ ఇట్లా పరిగెత్తిందాడు సార్. వాడు ఆయన భయపడి పాపం ఊర్లోకి వచ్చి అందరూ చెప్పినారు సార్.
మీ పల్లెల్లో ఎట్లుంది పరిస్థితి?
మా పళ్ళు అంతా భయపడుతున్నారు సార్. చాలా
పనులకు పోతున్నారా?
పనులకేం పోతున్నారు. జువాలలో గుంపులు గుంపులుగా ఉన్నారు సార్.
ఫారెస్ట్ వాళ్ళు రాలేదా?
ఫారెస్ట్ వాళ్ళు మేము ఇంకా చూడలే సార్.
రాత్రి వచ్చింది.
రాత్రి ఏం వచ్చినారు, ఇప్పుడు మాత్రం ఇంకా రాలా సార్. 14 ఉంటే జువాలలో ఉన్నారు సార్. నేను ఇప్పుడు వస్తాను అన్నట్టు మళ్ళీ.
రైట్, ఈ విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి సూర్య ఫోన్ లైన్ లో ఉన్నారు. సూర్య, చెప్పండి, ఉమ్మడి అనంతపురం జిల్లాలో అయితే నల్లచెరువు మండలం బొమ్మిరెడ్డిపల్లిలో అయితే చిరుత సంచరిస్తున్నట్టయితే గ్రామస్తులు తెలపడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, నల్లచెరువు మండలం బొమ్మిరెడ్డిపల్లిలో చిరుత సంచరిస్తున్నట్టు గమనించిన స్థానికులు ఆందోళన అనేది చెందుతున్నారు. శనివారం రాత్రి ఏదైతే పొలం పనులకి ఒక వ్యక్తి హరికృష్ణ అనే రైతు నీళ్లు పట్టడానికి వెళ్ళాడు. వెళ్ళిన క్రమంలో ఆయన తిరిగి వస్తుండగా చీకటిగా ఉన్నింది, ఏదో శబ్దం వస్తా ఉండింది. తిరిగి చూశాడు, చిరుతపులి అక్కడి నుంచి పారిపోతూ అతను గమనించడం జరిగింది. వెంటనే గ్రామస్తులకి విషయం చెప్పడంతో నల్లచెరువు పోలీసు వారు, అదే విధంగా అటవీ శాఖకు సంబంధించిన అధికారులు కూడా అక్కడికి చేరుకున్నారు. మొత్తం వచ్చేసి ఆ ప్రదేశాన్ని అంతా పరిశీలన చేశారు. వీరు వచ్చేసి ఆ పులి కాదు, చీకట్లో అతను పులి పులి అని అరిచాడు. కాకపోతే అది చిరుత పులిగా వాళ్ళు నిర్ధారించారు. అంటే దాని అడుగులో అవన్నీ గుర్తులు చూసిన తర్వాత అటవీ అధికారులు చెప్పడం జరిగింది. గతంలో కూడా ఈ ప్రాంతంలో పులులు, చిరుత పులులు సంచారం జరిగింది. అదేవిధంగా ఎలుగుబంట్లు కూడా కొన్ని రైతుల మీద దాడులు చేస్తూ ఉండడంతో గ్రామస్తులు చాలా చాలా సార్లు అటవీ అధికారులకు, ఇటు పోలీసు వారికి కూడా అడగడం జరిగింది. అయితే వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు. కాబట్టి ఈ వన్యప్రాణుల నుంచి రక్షించాలి తమల్ని అనేసి కోరుకుంటున్నారు. అందులో వర్షాలు పడుతున్నాయి. వర్షాల కారణంగా కూడా కొండ మీద ఏదైతే ఈ మృగాలు ఉన్నాయో ఇవన్నీ కూడా గ్రామంలోకి రావడం జరుగుతుంది, పంట పొలాలకు వస్తుంది. అదేవిధంగా ఆహారం కూడా కోసం కూడా రావడం జరుగుతుంది. అటవీ అధికారులు ఇటు పోలీస్ సిబ్బంది కూడా తమ రక్షణ కల్పించాలని గ్రామస్తులు కోరుకోవడం జరుగుతుంది.
Right, thank you Surya, thanks for the details.